అమ్మ, ఇప్పుడు మనం లక్ష్మీదేవిని పూజిస్తే కుబేర్లు అవుతారు, ధనవంతులు అయిపోతారు అలా వింటూ ఉంటాం కదా. ఎవరు పూజించాలి, ఎలా పూజించాలి, నిజంగా పూజిస్తే ధనవంతులు అవుతారంటారా?
ఇది ఎలా ఉందంటే ఒక అందరికీ పిడికి మోకాలకి ఒకటే మంత్రం ఏదో అంటారు కదా. ఇప్పుడు జ్వరం వచ్చినా జలుబు వచ్చినా వేరే ఇంకేదో అయినా కూడా ఒకటే మందు వేసుకోం కదా. ఎవరికి ఏది మందు పడాలో ఏది అవసరమో అలా ఉండాలి. ఇది కూడా అంతే అని నా ఉద్దేశం. ఇప్పుడు లక్ష్మీదేవి అంటే మనం చెప్పుకున్న మూడు శక్తుల్లో ఒక శక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తిలో ఇచ్ఛాశక్తికి మనం ఇది అనుకున్న పార్వతి అనుకుంటే, జ్ఞానశక్తి ఏమో సరస్వతి అనుకుంటే, క్రియాశక్తికి మనం లక్ష్మీదేవి అనుకున్నాం.
లక్ష్మి అనుకున్నారు.
మనం ఏదైనా ఒక పని చేయాలంటే దానికి కావాల్సిన ఎనర్జీ, దానికి కావాల్సిన రిసోర్సెస్ ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి కదా. కాబట్టి అది ఎలా వస్తుంది అంటే ఉపాసన లక్ష్మీదేవి రావాలి అనేది. ఇప్పుడు కృష్ణుడు ఏం చెప్పారు, నువ్వు ఎలా పూజించినా ఏం చేసినా అర్థార్థి జిజ్ఞాసువు, లేకపోతే అర్థం ఒకటి డబ్బు కోసం ఏ ఏ రకంగా నువ్వు పూజ చేసినా నేను నీకు వశం అవుతాను, దీనికి ఏదో ఒక రకంగా నన్ను తలుచుకున్నావు కదా, నేను నీకు అది ఇస్తాను. ఎప్పటి వరకు ఇస్తాను? నువ్వు నేను అనుకునేది కోరుకునే వరకు నువ్వు అడిగింది నేను ఇస్తూనే ఉంటాను అన్నాడు. అంటే ఆయన ఏమనుకుంటున్నాడు మన్ని, వీళ్ళందరూ ఏమిటి ఇలాంటి చిల్లర క్వశ్చన్లు అడుగుతున్నారేంటి, అసలు మోక్షం కోసం మాట్లాడరేంటి, రాకుండా ఉండాలంటే ఏం చేయాలో అడగరేంటి, జ్ఞానం గురించి అడగరేంటి, నా కొడుకు ఉద్యోగం ఇస్తావా, నా కూతురికి పెళ్లి చేస్తావా, ఇవేనా ఎప్పుడు అని అనుకుంటాట భగవంతుడు, ఇవే నా కోరికలు అని.
<laughs>
అంటే ఎన్నాళ్ళు అడుగుతావు అలాంటివి? ఓకే, అయినా నేను ఇస్తూనే ఉంటా. ఎప్పటి వరకు ఇస్తా? ఒకరోజు వస్తుంది నీకే విసుగొస్తుంది, ఇవి అడగడం మానేసి అసలైన అడుగుదామని. అప్పటి వరకు నేను జాగ్రత్తగా నీకోసం వెయిట్ చేసి ఇస్తూనే ఉంటా, నువ్వే తెలుసుకోవాలి ఇంక దీని తర్వాత ఏదో అడగాలి అని, అంతవరకు ఇస్తానంటట. అలాగే ఇప్పుడు లక్ష్మి కూడా చాలా ఇంపార్టెంట్. మనం అనుకుంటాం లక్ష్మి అంటే ఓన్లీ డబ్బేనా అని, కాదు. మనకి రకరకాల అష్టలక్ష్మిలు చెప్పుకున్నట్టుగా ప్రతి వాళ్ళకి కూడా అష్టలక్ష్మి అనుగ్రహం మనకు ఉండాల్సిందే. కానీ మనం ఆ లక్ష్మీ అనుగ్రహం దేనికోసం అంటే, ఇప్పుడు ఇబ్బంది పడుతూ డబ్బు గురించి చెప్పేటప్పుడు కూడా ఏం చెప్తారు, ఎవరిదైనా కూడా డబ్బు ఎవరి దగ్గరైనా ఎంత ఉండాలంటే, సత్యసాయి బాబా వారు అన్నమాట నాకు ఎప్పుడు కూడా జ్ఞాపకం వస్తుంది. డబ్బు ఎంత అవసరం అంటేట మన మనకెంత డబ్బు ఉండాలి అని అంటే మన కాలు చెప్పంతట.
ఆహా!
ఇప్పుడు మీ సైజు సిక్స్ అనుకో, నా సైజ్ సెవెన్ అనుకో, ఫుట్ వేర్ సైజు.
ఆ!
నీ చెప్పు నాకు చిన్నదవుతుంది, నా చెప్పు నీకు పెద్దదవుతుంది.
పట్టదు. ఆ! పెద్దదైతుంది.
డబ్బు కూడా ఇప్పుడు నాకు అవసరాలకి నాకు ఒక యాభై వేలు సపోజ్ నాకు కావాలి అని అంటే, లక్ష రూపాయలు నా దగ్గర ఉంటే నేను బొక్కబోర్ల పడతా.
<laughs>
ఇరవై ఐదు వేలు ఉంటే సరిపోక గుచ్చుకుంటూ ఉంటాయి నాకు కింద నుంచి అన్నీ కూడా, చిన్న సైజు చెప్పేసుకుంటే గుచ్చుకున్నట్టు. నా అవసరాలకి తగినంతే నాకు ఉండాలి. ఎక్కువ వస్తే అది నేను వేరే విధంగా మిస్యూజ్ చేస్తాను, లేదు నాకు అది అహంకారాన్ని ఇవ్వడమో దాన్ని మిస్యూజ్ చేసే రిసోర్స్ని అవకాశం ఉంటుంది. అలాగే నాకు సరిపోకపోతే ఇబ్బందులు పాలవుతాను. కుచేలుడు కృష్ణుడికి స్వయానా క్లాస్మేట్ అయినా ఎంత ఇబ్బంది పడ్డాడు.
హ్మ్. అవును.
ఆయన అనుగ్రహించే వరకు. ఇవన్నీ పురాణాల్లో విన్నప్పుడు కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి ఎవరికంత అవసరం అంతే ఉండాలి. ఇప్పుడు డబ్బు అవసరం ఉంటుంది అని అంటే నాకు అద్భుతంగా తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి జీవితంలో ఉదంతం గుర్తొస్తుంది. చాలా అద్భుతమైన పండితులు, దేవి ఉపాసకులు. ఆయన తొంభై ఏళ్ల జీవితంలో ఒక ఎనభై ఏళ్ళు అమ్మవారి బాల ఉపాసనలోనే గడిపారు ఆయన. అమ్మవారు ఆయన కూడా ఉండేది, వాళ్ళ ఇంట్లోనే ఉండేది అని చెప్పేసి చాలా అది వింటున్నప్పుడు నిజంగా మనకు చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఇట్లా కూడా ఉంటారా అని. ఈ రోజుల్లో పంతొమ్మిది వందల తొంభైలో ఆయన దేహం వదిలేసి వెళ్ళిపోయారంటే ముప్పై నాలుగేళ్ల క్రితం వరకు మనతో ఉన్న మనిషి.
తొంభై
అప్పుడు ఆయన ఒకసారి ఇట్లాగే దేశాటనం వెళ్ళారట. ఏంటంటే వీళ్ళకి అష్టావధానాలు అవి చేయడం, తర్వాత ఎక్కడో లెక్చర్స్ ఇవ్వడం, వీటి మీద పిలిచారు. వెళ్ళి ఒక ఏడాది తర్వాత ఇంటికి వచ్చారు ఆయన. ఇంటికి వచ్చాక చూస్తే ఇంట్లో పరిస్థితి అసలు ఏం బాగలేదు. చాలా అసలు మొత్తం అంతా మాటలతో అనడానికి కూడా కష్టంగా ఉంటుంది. కట్టిక దరిద్రం అనుభవిస్తున్నారు పాపం. అంత పండితుడే, మరి ఇంట్లో పరిస్థితి ఏంటి అట్లా ఉంది అని అంటే ఇంకా అసలు పదివేలు రుణం కూడా ఉందిట ఆ రోజుల్లో వాళ్ళకి.
అబ్బా! హ్మ్.
ఇంకా రోజు బా అవ్వాలి కదా మరి జరుగుబాటు, పదివేలు అప్పు కూడా ఉంది. ఏం చేస్తారు? సరే ఇంకా ఆయన వెంటనే వచ్చి ఇవన్నీ చూసి గ్రహించుకుని ఏం చేస్తారు, కూర్చుని అమ్మా నువ్వే నాకు నువ్వే ఏదైనా చేయాలమ్మా, ఎందుకంటే రోజు నైవేద్యాలు అవి చేయకూడదు వాళ్ళకి మనసు ఒప్పదు. అమ్మవారికి పూజ చేసుకున్నాక ఏదో ఒకటి నైవేద్యం ఏం పెట్టి నైవేద్యం పెడతాను, ఏమీ లేకుండా కదా.
హ్మ్.
అయితే ఏం చేశారట, మూడు రోజులు లలిత సహస్రనామాలు ఇరవై ఏడు సార్లు పారాయణ చేసి జలం నైవేద్యం పెట్టేవారు. జలంతో నీళ్లు నైవేద్యం పెట్టి అమ్మవారిని చాలా భక్తిగా ప్రార్థించి నిద్రపోయారు. మూడు రోజులు ఇరవై ఏడు సార్లు పారాయణ చేసి నిద్రపోతే నిద్రలో బాల రూపంలో అమ్మవారు, తొమ్మిది పదేళ్ల బాల రూపంలో అమ్మవారు కనిపించింది.
హ్మ్.
ఆయన ఉపాసన చేసేది బాలనేగా, బాల రూపంలోనే కనిపించింది.
హ్మ్.
కనిపించి ఆవిడ అన్నారట, జోలి పట్టు నీకు భిక్షం వేస్తా
హ్మ్.
కలలో.
హుహు.
సరే సరేనమ్మా అంటే, దేనికమ్మా అంటే భిక్ష వేస్తా నీకు జోలి పట్టు అన్నట్టు. సరే అని చెప్పేసి అనుకున్నారు, పడుకున్నారు. మళ్ళీ లేచాక బయటికి వెళ్ళి చూస్తే ఇంటి బయట ఆయన పూజకు కావలసిన బండీడు సామాను మొత్తం పూజకి ఆయనకి ఏమేం కావాలో బియ్యంతో సహా, బియ్యం బ్యాగులతో సహా ఒక ఆయన ఎవరో ఆయన ఇల్లు వెతుక్కుంటూ బండిలో ఎవరో పంపించారు, ఇది ఆయన శాస్త్రి గారికి కాదు శాస్త్రి గారి పూజకిట, ఆయన ఏం అభిమాన పడకుండా తీసుకోమని చెప్పండి పంపించారు అని చెప్పేసి బండెడు సామాను గుమ్మం బయట పెట్టి వెళ్ళారు.
అవును.
గుమ్మం బయట ఆయన తలుపు తీసేసరికి సామాన్ అంతా ఉంది. నిదర్శనం కాదా? అంటే లక్ష్మీదేవి ఆయనకి కావలసినవి ఆ రూపంలో ఆయనకు కావలసినవన్నీ తీసుకొచ్చిందా?
ఇచ్చింది కదా! హ్మ్.
మరి ఇప్పుడు లక్ష్మీ కటాక్షం అంటే ఇది కాదా? సరస్వతిని ఆయన ఉపాసన చేస్తే, దుర్గను ఉపాసన చేస్తే లక్ష్మీ రూపంలో వాళ్ళిద్దరూ కలిసి ఆయనకి ఏర్పాటు చేశారు కదా. పిల్లలు పుట్టే ముందు తల్లి పరిస్థితి ఆలోచిద్దాం. ఎంత బీదవాళ్ళవని, చేతిలో డబ్బులు లేకపోని ఏమైనా అవని, పిల్లవాళ్ళు పుట్టబోయే పిల్లలకి ఫుడ్ ఏర్పాటు చేస్తుందా భగవంతుడు? భగవంతుడు మనం ఏ శక్తి అనుకుంటున్నాము? పిల్లలు పుట్టాక వాళ్ళ ఆహారం సంగతి ఏంటని ఆలోచించి తల్లిని ప్రిపేర్డ్గా ఉంచుతుందా?
ఎవరు అడిగారు
హ్మ్. హ్మ్.
అంటే ఆ తల్లికి తెలీదా పిల్లలకి ఏం కావాలో ఎప్పుడేం కావాలో? నీకు ఏది అవసరమో ఏది కావాలో అప్పుడు ఆవిడ ఇస్తుంది, శ్రేయస్సు ప్రేయస్సు అని రెండు ఉన్నాయి ఇందులో మార్గాలు.
హ్మ్. ఇస్తుంది ఖచ్చితంగా. హ్మ్.
శ్రేయో మార్గం ఇప్పుడు నేను చెప్పిన తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు ఇలాంటి వాళ్ళు చేసేది మహానుభావులు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏది మంచిదో ఏది ధార్మికమో ఏది వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తుందో అదే చేసుకుంటూ పోతారు.
హ్మ్.
బై ప్రోడక్ట్స్ కోసం వాళ్ళు చూడరు.
<chuckles>
బై ప్రోడక్ట్స్ ఆటోమేటిక్గా వస్తాయి. వాళ్ళు చేస్తున్న సాధనలో అవన్నీ అలా వచ్చి పడుతూ ఉంటాయి. పేరు, కీర్తి, డబ్బు ఇవన్నీ బై ప్రోడక్ట్స్.
హ్మ్.
అసలు ప్రోడక్ట్ ఏముందో దాని మీద ఫోకస్ పెడితే ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. అలా నమ్మేవి మనకు కనిపిస్తూ ఉంటాం. ఒట్టి లక్ష్మే కావాలి లక్ష్మే కావాలన్నావు అనుకో, అసలు నువ్వు అడుగుతున్న ఏ లక్ష్మి, ఎనిమిదిలో ఏం కావాలి క్లియర్గా అడుగు కదా.
<laughs>
అంటే నీకు ధైర్యం కావాలా, విజయం కావాలా, సంతానం కావాలా, డబ్బు కావాలా?
సంతానం కావాలా?
డబ్బు కావాలంటే డబ్బు కోసమే చేయి. ఉన్నాయిగా బోళ్ళన్ని ఉపాసనలే చెప్పారు కదా. కనకధార స్తోత్రం చదువుకో, నలభై రోజులు చేయి, నలభై రెండు రోజులు కనకధార వచ్చి కురుస్తుంది డబ్బు. దీక్షగా చేయి, రోజు ఒకటే టైం పెట్టుకో, స్నానం చేయి, అమ్మ లక్ష్మీదేవి ఫోటో పెట్టుకో, అమ్మవారి స్తోత్రం అష్టలక్ష్మి స్తోత్రమో ఏదో చిన్న ఇది చేసి దీపారాధన మొత్తం ఇవన్నీ చేసేసి రోజు చక్కగా తదేకంగా ఆ అంగం హరే ఆ కనకధార స్తోత్రం ఏదైతే ఉందో చక్కగా చదువుకో, పారాయణ చేయి.
హ్మ్.
ఎందుకు రాదు లక్ష్మి?